యూనిఫాం అర్థం మార్చేసిన పాఠశాల. ప్రకాశం జిల్లా కంభం మండలంలో ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ పాఠశాల విద్యార్థులు అందరూ సమానమేనన్న సద్భావనకు సున్నం రాసి యూనిఫామ్ అంటే ఏకరూపం కాదు, బహుళ రూపం అన్నట్లుగా చూస్తున్నారు. ప్రకాశం జిల్లా కంభం మండలంలో ఓ ఎయిడెడ్ పాఠశాల యాజమాన్యం బుధవారం స్థానిక రంగరాజు ఎయిడెడ్ పాఠశాలను ఎంఈఓ అబ్దుల్ సత్తార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఒకే తరగతి గదిలో విద్యార్థులు వేర్వేరు యూనిఫామ్ ధరించి కనిపించగా ఎంఈఓ ఒకంత ఆశ్చర్యానికి లోనయ్యారు. విషయంపై ఆరా తీయగా ఒకే పాఠశాలలో ఎయిడెడ్, అన్ఎయిడెడ్ విద్యార్థులు ఉన్నట్లు గుర్తించారు. ఒకే డ్రెస్ కోడ్ పాఠశాలలో రెండు రకాల విద్యార్థులు ఒకే తరగతి గదిలో ఉంచి ద్వంద్వ విధానాలను అమలు చేయడంపై ఎంఈఓ అసహనం వ్యక్తం చేశారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనాలను పరిశీలించి విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా మధ్యాహ్న బడి భోజనాలను సైతం ప్రైవేటు విద్యార్థులకు అందిస్తున్నట్లు గుర్తించారు. తదుపరి సందర్శనలో సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని ఎంఈఓ తెలిపారు.
వస్తాను, చూస్తాను. మీరు వేసుకోకపోతే ఆ బట్టలు రిటర్న్ ఇచ్చేయండి గవర్నమెంట్కి. ఎందుకు? మీరు ఉపయోగిస్తే ఉపయోగించుకోవాలి, అలాగే ఏం చేయాలా? అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం. మీకే లేదా? మీరు అందరూ ఇంగ్లీష్ మీడియమేనా? నువ్వు మీకే లేదా? సరే, ఓన్లీ యూనిఫామ్ లేదా, లేదంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ లేదా? ఏమీ లేదా? మీరు తెలుగు మీడియమా? నీకు ఇచ్చారా? ఏమి ఇచ్చారు మరి? ఎందుకు నువ్వు వేసుకున్నాను? సరే, కింద అంటే రెండు, ట్రై అంటే మూడు, టెట్రా అంటే పెంటా అంటే ఐదు. తెలుసుగా, ఇవన్నీ లాటిన్ వర్డ్స్. దాంతోనే ఇది యూనిఫామ్ అనేది ఒకటి వచ్చింది. అంటే ఒకే ఫామ్లో ఉండాలి అని కదా. దానికోసమే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే డబ్బులు ఖర్చు చేసి మీ అందరికీ యూనిఫామ్ కుట్టిస్తుంది, మీకు డబ్బు ఇస్తుంది, మీరు వేసుకుని వస్తున్నారు కదా. మరి ఇది ఎయిడెడ్ స్కూల్ కాబట్టి, ఎయిడెడ్ అంటే ఏంటి? ఇది ఒక గవర్నమెంట్ తరఫున మీకు సహకారం, ఆర్థిక సహకారం ఇస్తున్నారు. మీరు ఆర్థిక సహకారం ఇచ్చేటప్పుడు అన్ని ఫెసిలిటీస్ అంటే యూనిఫామ్స్ కానీ టెక్స్ట్ బుక్స్ అన్నీ మీకు సప్లై కాబడుతున్నాయి కాబట్టి మీరందరూ వచ్చేసి యూనిఫామ్ కూడా ఒకటే వేసుకోవాలి కదా. రెండో యూనిఫామ్ ఉండకూడదు. రెండో యూనిఫామ్ అంటే ఈ క్లాస్ రూమ్లో ఉండకూడదు, వేరే క్లాసు వేరే సెక్షన్ అన్నీ సెపరేట్ చేసుకోండి. చెప్తున్నా, అర్థం.
సో ఈ క్లాస్ రూమ్లో ఇది గవర్నమెంట్ ఎయిడెడ్ క్లాస్ రూమ్ అంటే ఓన్లీ ఒకే యూనిఫామ్లో ఉండాలి. లేకపోతే ఏదన్నా ఈరోజు బాగలేదు, సివిల్ డ్రెస్ వేసుకొని వస్తే నో ప్రాబ్లం. సివిల్ డ్రెస్ వేసుకొని వస్తే అది ఏదో సార్ వాళ్ళు చూసుకుంటారు, ఒకరోజు వేసుకొని వచ్చారు, నెక్స్ట్ డే మళ్ళీ అదే యూనిఫామ్ వేసుకొని వస్తారు. కానీ ఇట్లా డ్వెల్ యూనిఫామ్ అనేది it's not the concept of uniform అనేది అర్థమైందా నాకు? Okay, please follow this one. Okay, thank you. చెప్తారా ఎవరన్నా? ఏమన్నా చెప్పగలరా what the meaning of uniform? చెప్పు బాబు, చెప్పు. అందరూ సమానం. అందరూ ఓకే, మీ అందరూ సమానము. ఓకే, ఇంకా ఎవరైనా ఉన్నారు చెప్పేవాళ్ళు? అందరూ సమానము అనేది అబ్బాయి చెప్పాడు, ఓకేనా? ఇంకా ఏమన్నా ఇంకా ఇంకొక అర్థము, ఇంకొక పరిచయం దానికి?